విశ్వవ్యాప్త ctv ఛానల్ ప్రేక్షకులకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి నమస్తే. ధనుర్మాసం స్పెషల్ కార్యక్రమానికి మీకందరికీ పునఃస్వాగతం. ఈ కార్యక్రమంలో మనము ధనుర్మాసంలో దాగున్న అనేక రకాలైనటువంటి విశేషాలను, పూజా విధానాలను తెలుసుకుంటూ ఉన్న ఈ క్రమంలో ఇవాళ లలిత కళా సరస్వతి బిరుదాంకితుడైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఈ ధనుర్మాసంలో ప్రత్యేకంగా పౌష్యలక్ష్మిని మనం ఎలా ఆహ్వానించాలి అనే విషయాన్ని గురించి వివరం తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూనే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని అలాగే లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే. అమ్మ ధనుర్మాసంలో ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే ఆ వాతావరణం.
నమస్తే అమ్మా.
ఆ ధనుర్మాసం అనేది వింటేనే అది వెంటనే మన కళ్ళకు కట్టినట్టుగా ఒక ఇమాజినేషన్ వచ్చేస్తూ ఉంటుంది.
ఉయ్యాల ధనస్సు.
చెవులకి అలాగే ఆ ధనుర్మాస పాసురాలు, ఆ ఘంటానాదం అవన్నీ అలా వినిపిస్తూ ఉంటాయి. అయితే ఈ ధనుర్మాసంలో పౌష్యలక్ష్మికి స్వాగతం చెప్పాలి అంటారు. అసలు ఈ పౌష్యలక్ష్మి అనే పేరు ఎలా వచ్చింది, ఏంటి ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమాన ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో మీ అందరికీ మన ధనుర్మాస విశేషాల్లోకి స్వాగతం అండి. చూడగానే ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల వీడియో చాలా దూరం వెళ్తుందండి. సో మన ఛానల్కి ఇంకా ఇంకా సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. పుష్యమాసంలో లక్ష్మీ కళని పౌష్యలక్ష్మి అని అంటారండి. ఈ పౌష్యలక్ష్మి మన ఇంటికి వస్తోంది అంటే సంక్రాంతి వచ్చేసినట్టే. సో ఇటువంటి విశేషమైనటువంటి పద్ధతికి మన సంప్రదాయంలో వేసిన ప్రాధాన్యత అంతా ఇంత కాదండి, ఉన్న ప్రాధాన్యత. ఈ పౌష్యలక్ష్మికి స్వాగతం పలకడానికే సంవత్సరం పెద్ద పండుగ అంటాం కదా, సంక్రాంతి పెద్ద పండుగ, పెద్దల పండుగ, పెద్ద పండుగ. ఈ పెద్ద పండుగని మనం పుష్యమాసంలో జరుపుకుంటాం కాబట్టి పౌష్యలక్ష్మికి స్వాగతం అని చెప్పేసి స్వాగతం తాలూకు ఏర్పాట్లు చేసుకుంటాం. ప్రతి ఇంట్లోనూ బూజులు దులపడం దగ్గర నుంచి మొత్తం అంతా కూడా ఎక్కడా ఏమీ లేకుండా, కొంతమంది అయితే ఇంకా చాలా చాదస్తంగా ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా తోముతారు, తోముకుంటారు.
అవును.
ఇతర సామాను, కంచు, రాగి ఇటువంటివి ఏమైనా అన్నీ తోముకుంటారు. తోమి లక్ష్మీదేవికి ఎట్లా ఉంటే ప్రీతిపాత్రమో అట్లా ఉంచుతారండి.
అట్లా ఉంచడమే కాకుండా అన్ని రకాలైనటువంటి పద్ధతుల్లోనూ ఇంటిని నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇంటి ముందు కొంతమంది అయితే జేగురుతోనూ, మరి కొంతమంది అయితే తెలుపు రంగు పెయింట్తోనూ చక్కగా ముగ్గులు వేసుకుంటారు. అంటే ఇల్లంతా కూడా ముగ్గులు వేయాలని రోజు వేయలేం కదా, అందుకని పెయింట్తో ముగ్గులు వేసుకుంటారు. అట్లాగే ఈ ఏది ఏది లక్ష్మికి ఇష్టం, ఏదైతే పద్ధతిగా ఆవిడ ఇష్టపడుతుంది అనే అన్ని విషయాలని వాళ్ళ మైండ్లో ఉంచుకొని చేస్తారు. అట్లాగే పౌష్యలక్ష్మికి స్వాగతం ఎలా చెబుతారు అని అంటే, మార్గశిర మాసం చివరైపోయి మొదటి పుష్యమాసం గురువారం వస్తుంది కదండి, ఆ రోజు అమ్మవారికి కలువ పూలతోనూ, తర్వాత చామంతి పూలతోనూ, బంతి పూలతోనూ, తర్వాత అనేక రకాలన్నమాట, ఇంకా అన్ని రకాలైన పుష్పాలు ఎన్ని దొరికితే అన్నీ వాటన్నింటితోనూ, తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన అలంకరణ అంతా కూడా చేస్తారు. గోదా అమ్మ లెక్క కదా మరి, అలంకరణ చేస్తారు. అలంకరణ చేసి పూర్ణం బూరెలు, ముద్ద పూర్ణాలు, తర్వాత పాల సేమియా అంటే పా పాయసం అనమాట, పాల పాల పాయసం, తర్వాత కోవా కలిపిన పాల పాయసం చేస్తారు. అది సేమియాకే బాగుంటుంది, అది చేస్తారు, అదొకటి. తర్వాత రకరకాల తీపి పదార్థాలతో మహాలక్ష్మికి మహానివేదన చేస్తారు ఆ రోజు. అలా అక్కడతో మార్గశిర మాసం కంప్లీట్ అవుతుంది అనమాట. ఆటోమేటిక్గా పుష్యమాసం స్టార్ట్ అయిపోతుంది. అంటే పుష్యమాస లక్ష్మి పుష్యమాస లక్ష్మీదేవికి పౌష్య లక్ష్మిగా మనం ఈ ఇన్ని ఏర్పాట్లు చేసుకుని స్వాగతం పలుకుతాం. అటువంటి పద్ధతుల్లో మరికొంతమంది ఏం చేస్తారు అనేసి అంటే, అమ్మవారికి కొత్త చీర కూడా చూపిస్తారు, కొత్త చీర గాజులు కూడా చూపిస్తారు. చూపించి ఇంట్లో సాధ్యమైనంత బాగా చేసుకుంటారు. ఎందుకంటే లక్ష్మి భోగ సూచన కదండి, భోగభాగ్యాలకు సూచన ఆమె, భోగభాగ్యాలను ప్రసాదించే తల్లి. అటువంటప్పుడు ఆమె ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది అనే దానికి భోగభాగ్యాలకు సంబంధించిన వ్యవహారాల్లో ఆమె అధిష్టాత్రి కాబట్టి సాధ్యమైనంత వరకు మనకున్న పద్ధతుల్లో ఆ వీలున్నంత వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటారండి. ఇన్ని వ్యవహారాలు చేసుకుంటూ, ఇన్ని పూజలు చేసుకుంటూ అమ్మవారిని ఎప్పుడైతే మనం లక్ష్మీ అమ్మవారిని స్వాగతం పలుకుతామో ఆ తర్వాత ఆటోమేటిక్గా ఉత్తరాయణ పుణ్యకాలము, సంక్రాంతి, భోగి, పెద్ద పండుగ, పెద్ద పండుగ తాలూకా విశేషాలన్నీ కూడా వచ్చేస్తాయి అందులోకి. అందువలన ఇన్ని విశేషాలు కలిగినటువంటి పుష్యమాస మహాలక్ష్మికి ఈ విధంగా, పౌష్యలక్ష్మికి ఈ విధంగా స్వాగతం పలికి ఇంటికి పసుపు గడపలు, కొమ్మలు కానీ ఆకులు కానీ, మామిడాకు తోరణాలు, తర్వాత రంగురంగుల రంగవల్లికలు, తర్వాత తెల్లవారుగట్ల ఉండేటటువంటి శోభ. ఇంకొక శోభ ఏంటంటే హరిదాసులు, పాటలు పాడుకుంటూ వచ్చే హరిదాసులు, తర్వాత ఏమంటారు గంగిరెద్దుల వాళ్ళు, హరిదాసుల వాళ్ళు వస్తూ ఉండటము, వీధుల్లో ముగ్గులు, ఇవన్నీ కూడా ఒక మాదిరి టౌన్లలో కూడా ఇవన్నీ ఉన్నాయండి.
ఇప్పుడు అక్కడక్కడ ఉన్నాయి.
అక్కడక్కడ ఉన్నాయి. వాటిని ఇంకాస్త ప్రోత్సహిద్దాం, వాళ్ళకు కూడా మనకు తోచిందేదో కాస్త బాగానే ముట్ట చెబుదాం. అన్ని రకాలైనటువంటి పద్ధతుల్లోనూ మన సంస్కృతి మాయమైపోతున్నటువంటి హైందవ సంస్కృతిలోని కీలక ఘట్టాలని మరచిపోకుండా తరువాతి తరాలకి తప్పనిసరిగా అందిద్దాం. ఎందుకంటే పంచభక్ష పరమాన్నాలు దొరికే విస్తరాకుని వదిలేసి రొట్టె ముక్కలు తినడానికి ఎవడు వెతుక్కోడు కదా. అందుచేత ఈ రకమైనటువంటి ఇబ్బందులు, మా గొడవలు, ఈ చికాకులు, మార్పిడులు తగ్గాలంటే మన హైందవ మతంలో ఉండేటటువంటి జాతి వజ్రాలు ఏమున్నాయో తెలియాలి. తెలియాలి అంటే అవి మన తరువాతి తరాల వాళ్ళకి అనుభవంలోకి రావాలి,
రావాలంటే అవి మనం ఇప్పుడు అట్లీస్ట్ పాటించాలి.
ఆచరించి చూపించాలి, ఆచరించి చూపించాలి.
అవును.
ఇందులో మధురిమ తెలియాలి. తెలిస్తేనే ఇప్పుడు మనం ఉన్నాము, మనల్ని దేశం రాసిస్తామని మనం వెళ్ళం కదా ఎక్కడికైనా. అంటే దేశంలో ఉన్న సంపద అంతా కూడా మీకే ఇచ్చేస్తామన్నా మనం ఎక్కడికి వెళ్ళం కదా. అట్లాగా ఒక పద్ధతిలోకి వచ్చేసి మైండ్లోకి ఇంజెక్ట్ అయిపోయిన తర్వాత ఎవ్వరూ అలా చేయరు. కనుక మన హైందవ సంస్కృతికి వచ్చిన ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఎన్ని రకాలైనటువంటివైనా సరే కొత్త పిల్ల కాలువలు వస్తూ ఉండవలసిందే, వెళ్ళిపోతూ ఉండవలసిందే. కానీ ఈ మహాసంస్కృతి ప్రవాహాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందువల్ల ఏంటంటే ఈ విషయాలని మనసులో ఉంచుకొని మనదైనటువంటి సంస్కృతిని మనమే రక్షించుకొని మనమే తరువాత తరాలకు అందించుకోవాల్సిన గురుతర బాధ్యత ప్రతి ఒక్క హైందవ కుటుంబం భావించాలి, తీసుకోవాలి. అప్పుడు ఇంకా కొట్లాటలు లేవు, ఏమీ లేవు, ఎక్కడ వాళ్ళు అక్కడ ప్రశాంతంగా ఉంటారు. కనుక పౌష్యలక్ష్మి మకర సంక్రాంతి వేళ మీ ఇళ్లల్లోకి వాకిళ్లల్లోకి బోలెడన్ని ధనధాన్యాలని, ధాన్యపు రాసుల్ని, ధనకనక వస్తువాహనాలని తీసుకురావాలని, మీ ఇళ్ళు వాకళ్ళు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శుభవేళ మీకన్నీ సమస్త శుభాలు జరగాలని కోరుకుంటూ మీ తాలూకు శుభాన్ని సదా కోరుకుని మళ్ళీ మరొక మంచి మంచి అంశాలతో మిమ్మల్ని కలుస్తాం. అంతవరకు సెలవు. నమస్తే.
ధనుర్మాసంలో ఈ పౌష్యలక్ష్మికి ఉన్న విశిష్టత ఏంటి, పౌష్యలక్ష్మి అంటే అసలు నిజమైన అర్థం ఏంటి, ఇలా ఎన్నో రకాలైనటువంటి లక్ష్మీదేవికి సంబంధించిన అంశాలను మాకు ఎంతగానో చక్కగా అర్థమయ్యేలా వివరించినందుకు ధన్యవాదాలమ్మా. తెలుసుకున్నారు కదండి. ఇక ఇదండి ఇవాల్టి వీడియోలో పౌష్యలక్ష్మి యొక్క అపూర్వమైన సంగతులు. ఇక మరొక పూజలకు సంబంధించిన విశేషంతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు నమస్తే.
నమస్తే.